తమ బలంతో వారికంటే రెట్టింపు బలం ఉన్న వాళ్ళని కూడా పడగొట్టే వాళ్ళు ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, ఎవరు బలవంతులంటే యేసు ప్రభువుని కలిగిన వారు ఈ లోకంలో బలవంతులు. వారు శరీర రీతిగా బలహీనులుగా ఈ లోకానికి కనపడవచ్చు. శరీర రీతిగా వారు చూడటానికి ఎటువంటి బలము లేక నడవలేని స్థితిలో ఉండొచ్చు, పడిపోయే స్థితిలో ఉండొచ్చు. కానీ వారు దేవుణ్ణి కలిగి ప్రార్థించే ప్రార్థనా వీరులుగా ఉంటే వారు ఈ లోకంలో గొప్ప బలం కలిగిన వారని వాక్యం సెలవేస్తా ఉంది. హల్లెలూయా. ఆనాడు అపొస్తలుల కార్యాల్లో ఉండదు. పౌలు సీల అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించారు. అనేక ప్రాంతాలు తిరుగుతా ఆ ప్రాంతాలన్నింటినీ కూడా దేవుని సువార్తతో నింపబడినప్పుడు ఒకసారి గ్రీసు పట్టణానికి వెళ్తారు. అక్కడ వారందరూ కూడా ఆ పౌలు సీలను చూసి ఏమని అంటారంటే, భూలోకాన్ని తలకిందులు చేసేవారు ఇక్కడ కూడా వచ్చి ఉన్నారని చెప్పని అంటారు. హల్లెలూయా. వారు ఎలాంటి వారు? శరీర రీతిగా చూసుకున్నట్లయితే ఐదు అడుగులు ఎత్తున్నవాడు అపొస్తలుడైన పౌలు. కాళ్ళు వంకర కాళ్ళు, తన కళ్ళెమ్మట నీళ్లు కారుతా ఉండేవి, శరీరంలో ఒక ముళ్ళు, శరీరం అంతా కూడా బలహీనంగా ఉంది. శరీరం చూడటానికి ఈ వ్యక్తి బలం కలిగిన వాడు ఎవరు అనుకోరు. కానీ అతడు దేవుని బలంతో నింపబడ్డాడు, దేవుని ఆత్మతో నింపబడి ఎక్కడికి వెళ్ళి వాక్యం ప్రకటిస్తున్నాడో అక్కడ చనిపోయి ఉన్న వాళ్ళు లేపబడుతున్నారు, కుంటి వ్యాధులు కలిగిన వాళ్ళు లేచి నడుస్తున్నారు, కళ్ళు లేని వాడికి కళ్ళు వస్తున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా రాక్షసులు లాంటి వ్యక్తులు కూడా, హృదయం కఠినంగా ఉన్న వ్యక్తులు కూడా వారు దేవుని వాక్యాన్ని తెలుసుకుని వారు దీనులుగా మార్చబడటాన్ని చూసి, వీరు ఎలాంటి వారంటే ఈ లోకంలో బలహీనులు కాదు, కానీ భూలోకాన్ని తల్లకిందులు చేసేంత బలం కలిగిన వారు నిజమైన దేవుణ్ణి ఆరాధించే ఈ బిడ్డలు అని చెప్పి అనేక మంది తెలుసు తెలియజేస్తా ఉన్నారు. హల్లెలూయా. దావీదు అంటున్నాడు, నీ బలం ఎవరు అని అంటే నా బలం దేవుడే అని అంటున్నాడు. ఆయన బలం సైన్యంలో లేదు. కీర్తనలో ఉంటది, యుద్ధమునకు గుర్రములను ఆయుధపరచుట హద్దు. యుద్ధానికి గుర్రాలన్నీ రెడీ చేస్తున్నారు, కానీ రక్షణ ఎవరిదంటే దేవుని చేతిలోనే ఉంది. చాలా మంది యుద్ధానికి వెళ్తున్నప్పుడు వారి సైన్యం లక్ష మంది ఉంటే నా సైన్యం రెండు లక్షల మంది ఉన్నారు కాబట్టి నా సైన్యం బహు బలంగా ఉంది కాబట్టి మేమే గెలుస్తామని అనుకుంటున్నారు. కానీ రక్షణ అనేది బలం ఎవరి చేతిలో ఉందంటే ఆకాశమందున్న దేవుడు ఆయన నిర్ణయిస్తాడు. ఆయన నిర్ణయించిన దాన్ని బట్టి బలంగా కనపడే వాళ్ళు ఈ లోకాన్ని రీతిగా ఓడిపోతున్నారు, బలహీనులుగా కనపడేవారు దేవుడు వారి పక్షాన ఉన్నారు కాబట్టి గెలిచేవారుగా ఉన్నారు. హల్లెలూయా. ఒకసారి ఇస్సాకు ఆ యొక్క ఫిలిష్తీయుల ప్రాంతంలో ఒంటరిగా ఉన్నాడు. తన భార్య, ఇద్దరు పిల్లలు, కేవలం నలుగురు మాత్రమే ఉన్నారు. వారు అక్కడ ఉన్నప్పుడు ఆ దేశంలో నుండి ఇస్సాకు విత్తనం వేసి నూరంతల ఫలాన్ని పొందాడు. అప్పుడు ఆ ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు ఏమంటున్నాడంటే, మీ మీరు బహు బలం కలిగిన వారు, మీరు ఈ ప్రాంతంలో నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోండి అని అంటున్నాడు. అర్థమవుతుందా నా మాటలు? ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక రాజు సామాన్య మానవుడైనటువంటి ఆ ప్రాంతానికి వలస వచ్చినటువంటి